దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై మూడు స్థానాలకు ఎలక్షన్ కమిషన్ ఏడు ఏడు విడతల్లో ఎన్నికలు నిర్వహించింది. ఇక రేపు జూన్ ఒకటవ తారీఖున దేశవ్యాప్తంగా మిగిలిన యాభై ఏడు లోక్సభ స్థానాలకు జరిగే పోలింగ్తో మొత్తం ఎన్నికల ప్రక్రియ ముగుస్తుంది. ఇప్పటికే గుజరాత్లోని సూరత్లో లోక్సభ స్థానంతో పాటు అరుణాచల్ ప్రదేశ్లో ఎనిమిది అసెంబ్లీ సీట్లను కూడా బీజేపీ ఏకగ్రీవం కైవసం చేసుకుంది. ఇక ఈ సార్వత్రిక ఎన్నికల్లో andhra pradesh, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అసెంబ్లీ సీట్లకు కూడా ఎన్నికలు జరిగాయి. ఇక andhra pradesh లో నాలుగవ విడతతో ఇరవై ఐదు లోక్సభ సీట్లతో పాటు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల్లో ఓటర్ తీర్పు ఎలా ఉండబోతుంది అని అధికార వైఎస్ఆర్సీపీతో పాటు భారతీయ జనతా పార్టీతో జతగట్టిన తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి నేతలు నరాలు తెగే ఉత్కంఠతో ఎదురు చూస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక మరో మూడు రోజుల తర్వాత ఎన్నికల ఫలితాల్లో ప్రజలు ఎవరికి పట్టం కట్టారనే విషయం స్పష్టత వచ్చేస్తుంది. జూన్ నాలుగున జరిగిన కౌంటింగ్లో భాగంగా ముందుగా సైనిక దళాల్లో పనిచేసే వారి ఓట్లను E T B P S electronic transmitted postal ballot system ద్వారా పోలైన లెక్ ఓట్లను లెక్కిస్తారు. ముందుగా పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు తర్వాత ఇక ఆ తర్వాత ఈవీఎంలలో ఉన్న ఓట్లను లెక్కిస్తారు. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమయ్యే కౌంటింగ్ పదకొండు గంటల వరకు పార్టీ అధికారంలోకి ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమయ్యే ఈ కౌంటింగ్ పదకొండు గంటల వరకు ఏ పార్టీ అధికారంలోకి రాబోతుందనే ట్రెండ్ మొదలవుతుంది. మధ్యాహ్నం రెండు గంటల వరకు తుది ఫలితాలపై క్లారిటీ రాబోతుంది. మొత్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట పదకొండు అసెంబ్లీ సీట్ల ఫలితాలపై మధ్యాహ్నం వరకు ఫలితాలు రా వచ్చే అవకాశాలు ఉన్నాయట. ఇక అరవై ఒక్క నియోజకవర్గాల్లో సాయంత్రం నాలుగు గంటల వరకు క్లారిటీ రాబోతుంది. andhra pradesh లో తొలి ఫలితం ఒకప్పటి ఉభయ గోదావరి జిల్లాలోని నర్సాపురం, కొవ్వూరు నియోజకవర్గాల్లో అతి తక్కువగా ఉన్న పదమూడు రౌండ్లలో లెక్కింపు పూర్తి కాబోతుంది. కాబట్టి మొదటి ఫలితం ఆ నియోజకవర్గం దీంతో మొదటి ఫలితం ఆ నియోజకవర్గం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. విశాఖపట్నంలో భీమిలి, కర్నూలు జిల్లాలోని పాణ్యం ఫలితాల కోసం సాయంత్రం వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎన్నికల్లో andhra pradesh ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పులివెందుల నుంచి మూడోసారి బరిలోకి నిలిచారు. అటు chandrababu నాయుడు కుప్పం నుంచి, జనసేన అధ్యక్షుడు pawankalyan పిఠాపురం నుంచి పోటీలో ఉన్న సంగతి తెలిసిందే. అటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి రాజమండ్రి నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు. అటు బాలయ్య హిందూపురం, నారా lokesh మంగళగిరి నుంచి గెలుస్తారా ఓడిపోతారా అనేది ఇప్పుడు చాలా చాలా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు అంతా కూడా. కౌంటింగ్ రోజు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా రాష్ట్ర వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. ఇక కొన్ని కొన్ని డేంజర్ జోన్లలో అదనపు బలగాలను సైతం మోహరించే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత ఊరేగింపులు కానీ ర్యాలీలకు అనుమతులు లేవని andhra pradesh ముఖ్య ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. చట్టపరమైన ఉల్లంఘనలకు పాల్పడితే మాత్రం కఠినంగా చర్యలు ఉంటాయని కూడా ఎన్నికల కమిషన్ యొక్క అధికారులు చెబుతున్నారు. చూద్దాం మరి ఏపీలో గెలుపు ఎవరిది, ఎవరు ఓడిపోతారు? ఇప్పుడు andhra pradesh లో ఫస్ట్ ఎలక్షన్ రిజల్ట్ మొదలయ్యేది ఏ నియోజక ఆ నియోజకవర్గందే అనేది హాట్ టాపిక్గా మారింది.